హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. నేనండి మీ సౌమ్య. ఇవాల్టి వీడియోలో అయితే జుమ్కాస్ చూపించబోతున్నాను. వైట్ స్టోన్స్లో ఉండే జుమ్కాలు. వైట్ స్టోన్స్ కమ్మలైతే ఎవరికి ఉండవు చెప్పండి, అందరూ తీసుకుంటారు. చాలా కాలం నాటి నుంచి కూడా, పాతకాలం నాటి నుంచి మనకి ఉండింది వైట్ స్టోన్స్ జ్యువెలరీనే అండి. ఇప్పుడు కొత్తగా మార్పాట్లు అయ్యి కలర్ఫుల్ స్టోన్స్, అలాగే ఇంకా రూబీ స్టోను, సీజెడ్ స్టోన్ అని అలాంటివి వచ్చాయి. పాతకాలం నుంచి మనకు వైట్ స్టోన్స్ ఒక్కటే ఉండింది. ఇలాంటి వైట్ స్టోన్ జుమ్కీస్ అయితే రేర్గా ఏం కాదు, అందరి దగ్గర కూడా ఉంటాయి. ఓల్డ్ is gold అన్నట్లు ఇప్పుడు మళ్ళీ ట్రెండీ అయినాయి. అంత చక్కగా ఉన్నాయి జుమ్కాస్ అయితే. యాక్చువల్గా ట్రెడిషనల్ వేర్కే అయితే చాలా బాగా సెట్ అవుతుంది. ట్రెడిషనల్ వేర్ లుక్ కూడా వస్తుంది ఈ జుమ్కీలు వేసుకుంటే. పెళ్ళిళ్ళలో కూడా, ఇప్పుడు పెళ్ళిళ్ళ టైంలో కూడా ఎక్కువగా ఇది వేర్ చేస్తూ ఉంటారు. అలాగే ఇంకా భరతనాట్యం కాస్ట్యూమ్స్, అలాగే డ్యాన్స్ క్లాస్లో కూడా చిన్న పిల్లలకు కూడా వేసినా కూడా చిన్నగా ఉన్నాయి కదా, అలాంటివి అయితే చాలా చక్కగా కనిపిస్తాయి. ఇప్పుడు సీజెడ్ స్టోన్స్, రూబీ స్టోన్స్లో కూడా ఇలాంటివి వచ్చాయి. కానీ వైట్ స్టోన్సే చాలా అట్రాక్టివ్గా ఉంటాయి కాబట్టి మనకి వైట్ స్టోన్స్లో సీజెడ్ స్టోన్స్ అయినా కూడాను వైట్ కలర్ స్టోన్స్ అయితే ఇలా చక్కగా ఉంటుంది మనకి వేసుకుంటే. పెళ్ళిళ్ళకి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ వేర్ చేసినా కూడా, ఎస్పెషలీ సిల్క్ శారీస్లకైతే చాలా ముచ్చటగా చాలా బాగా చక్కగా కనిపిస్తాయి. ఇవన్నీ కూడాను స్టోన్స్ ఉన్నందువల్ల కొద్దిగా వెయిట్ అయితే ఎక్కువే ఉంటాయి. అందుకే కొద్దిగా అవాయిడ్ చేస్తుంటారు ఇవి తీసుకోవడానికి. లేదంటే మాత్రం వెయిట్లెస్లో తీసుకోవాలంటే చాలా కష్టము. ఇది వెయిట్ ఎక్కువే వస్తుంది, ఎందుకంటే స్టోన్స్ నింపుగా ఉన్నందువల్ల ఆ స్టోన్స్ అట్రాక్టివ్గా ఉంటాయి కాబట్టి ఎంతైనా తీసుకుందామే అనిపిస్తుంది. పాతకాలం అయితే అందరి దగ్గర ఉండే ఉండుంటాయి. మీ దగ్గర ఉంటే కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇది అండి వట్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. అలాగే ఇంకా ఇలాంటి వీడియోలు ఏమైనా జ్యువెలరీ ఐడియాస్ కావాలి అంటే నాకు ఈ కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే నెక్స్ట్ ఒక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.